Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. బెల్లంపల్లి నియోజకవర్గం చిత్తాపూర్ గ్రామ సర్పంచ్ బత్తిని పద్మా వెంకటేష్ గౌడకు గ్రామ ప్రజలు ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పలికారు. గ్రామ అభివృద్ధికి కృషి, స్వచ్ఛమైన గ్రామంగా తీర్చిదిద్దే ఊరికి ఉపకారం అందించి ఆదర్శంగా నిలిచి సర్పంచ్ సేవలు ఆదర్శప్రాయమని ప్రజలు అభిమానం వ్యక్తం చేశారు. గురువారం పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలులో స్పందించే దాత, పేదల పెన్నిధి, ఉత్తమ సేవలను అందించి అవార్డు పొందిన సర్పంచ్ సేవలు మరవబోమని పూలదండలు, శాల్వలతో సత్కరించారు.
కేక్ కట్ చేసి యూత్ సభ్యులు బాణసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి కృషి చేసిన పంచాయతీ కార్మిక సిబ్బందికి, వార్డు సభ్యులు, ఉప సర్పంచ్, పంచాయతీ కార్యదర్శులకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పదవి ఉన్నా లేకున్నా తమ సేవలు గ్రామ ప్రగతికి, ప్రజలకు నిత్యం తోడుగా ఉంటాయని భావోద్వేగానికి గురయ్యారు. చేసిన సేవలు ప్రజలు గుర్తు చేసుకోవాలని, ఆపదలో ఉన్నవారికి చేతనైన సాయం చేయడానికి సాధ్యమైనంత వరకు కృషి చేస్తానని అన్నారు. మరోసారి అవకాశం ఇస్తే గ్రామానికి దేశ స్థాయిలో గుర్తింపు దక్కేలా కష్టపడతానని అన్నారు.
నమస్కారం చేస్తున్నాం. శిరసు వంచి మా ఊరిలో ప్రజలు మాకు ఎంతో సహకరించిండ్రు. మా ఊరిని ప్రజల సహకారంతో, మల్టీపర్పస్ సహకారంతో, వార్డు సభ్యుల సహకారంతో ఊరిని డెవలప్ చేసినాం అనుకుంటున్నాం. కాకపోతే ఏమైనా తప్పు ఏమన్నా ఒప్పులు ఉంటే చిత్తాపూర్ ప్రజలు మమ్మల్ని క్షమించగలరని కోరుతున్నాం. మన మేమున్న ప్రభుత్వంలో రైతు వేదిక కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, క్రీడా మైదానం కావచ్చు, ఎన్నో చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశం రావడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం. మాకు చిత్తాపూర్కు మా మల్టీపర్పస్ చేయబట్టి మా చిత్తాపూరులో విలేజ్లో మా అందరికీ ప్రజలకు నచ్చినట్టుగా పనిచేయడం జరిగింది. వారితోటి మాకు అవార్డు కూడా రావడం జరిగింది. మరొకసారి మల్టీపర్పస్కు చిత్తాపూర్ ప్రజలకు మరోసారి అవకాశం వస్తే మేము ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం చేస్తున్నాం. శిరసు వంచి మా ఊరిలో ప్రజలు మాకు ఎంతో సహకరించిండ్రు. మా ఊరిని ప్రజల సహకారంతో, మల్టీపర్పస్ సహకారంతో, వార్డు సభ్యుల సహకారంతో ఊరిని డెవలప్ చేసినాం అనుకుంటున్నాం. కాకపోతే ఏమైనా తప్పు ఏమన్నా ఒప్పులు ఉంటే చిత్తాపూర్ ప్రజలు మమ్మల్ని క్షమించగలరని కోరుతున్నాం. మన మేమున్న ప్రభుత్వంలో రైతు వేదిక కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, క్రీడా మైదానం కావచ్చు, ఎన్నో చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశం రావడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం. మాకు చిత్తాపూర్కు మా మల్టీపర్పస్ చేయబట్టి మా చిత్తాపూరులో విలేజ్లో మా అందరికీ ప్రజలకు నచ్చినట్టుగా పనిచేయడం జరిగింది. వారితోటి మాకు అవార్డు కూడా రావడం జరిగింది. మరొకసారి మల్టీపర్పస్కు చిత్తాపూర్ ప్రజలకు మరోసారి అవకాశం వస్తే మేము ఉండాలని కోరుకుంటున్నాం.
ఎంత వరకున్నా దాన్ని మల్టీపర్పస్ సహాయంతో మేము ఎంతో సేవ చేసినాం. మనకి మల్టీపర్పస్ తోటి మనకు అవార్డు రావడం కూడా జరిగింది. అది మేమేదో సర్పంచ్ చేసినాం, వార్డు సభ్యులు చేసినాం అన్న విషయం కాదు, వాళ్ళతోటే మాకు ఇంతవరకు పేరు వచ్చింది. వాళ్ళు లేకుంటే మేము సర్పంచ్ అనే పేరు కూడా లేదు. వాళ్ళతోటే మా విలేజ్ శుభ్రం చేయించడం జరిగింది. వాళ్ళని ఎప్పటికైనా కానీ మర్చిపోము. ఇంతటితోటి నా ఉపన్యాసం ముగిస్తున్నా.